హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kalyani Sane. So this is Kalyani. So మేమైతే పీజీకి అయితే కొన్ని దినుసులు అనేవి ఆర్డర్ చేసుకున్నాము, అంటే గ్రాసరీస్ అనమాట. సో మా లాంగ్వేజ్ దినుసులు అంటాం. సో ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నాను, వాటి ప్రైస్ ఎంత, ఒకవేళ మీకు ఏమన్నా యూజ్ అవుతుందని చేస్తున్నానండి. సో ఇది కూడా వీడియో చేయాలని చాలామంది అనుకుంటారు, కానీ తెలుసుకోవాలి, ఎందుకంటే బయట కొనడానికి ఈ వీటిలో కొనడానికి చాలా చాలా తేడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను నేను చూడండి, ఇది ఐసిఈ, ఇది చూసుకోండి ఐసిఈ అనేది. దీంతో ఇంకో టైప్ కూడా ఉంది, ఇది 50 kgs అనమాట. సో దీని ప్రైస్ కూడా నేను లాస్ట్లో మీకు మెన్షన్ చేస్తాను. సో ఇవి గొట్టాలన్నమాట. సో మా సైడ్ వచ్చేసి బొంగులు అంటాం. సో మీ లాంగ్వేజ్లో ఏమంటారో మాకైతే తెలియదు. అండ్ చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ఫస్ట్ టైం ఇవైతే నేను ఆర్డర్ చేశాను. అంటే పీకే స్టోర్ నుంచి డైలీ ఆర్డర్ చేసుకుంటాం, కానీ ఈ బొంగులు అనేది ఇదే ఫస్ట్ టైం చేయడము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఆయిల్ ప్యాకెట్స్ చూపిస్తాను. ఆయిల్ ప్యాకెట్స్ బయట మనం కొనడానికి అండ్ పీకే స్టోర్లో కొనడానికి కాస్ట్ అయితే చాలా చాలా డిఫరెంట్ ఉందండి. ఎందుకంటే ఒక్క ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి బయట 120 రూపీస్, లేకపోతే కనుక కొన్ని చోట్ల 110, 100, 100 తర్వాత 100 పైనే ఉంటుంది, కానీ తక్కువైతే ఉండదు. కానీ ఇది వచ్చేసి పీకే స్టోర్ వచ్చేసి ఒక బాక్స్కి వచ్చేసి 10 పీసెస్ వస్తాయి, 10 ప్యాకెట్స్ వస్తాయి. ఆ ప్యాకెట్స్ కూడా మనకు చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. లాస్ట్లో నేను మెన్షన్ చేస్తాను చూడండి. సో మొత్తం నేను ఇప్పుడు కౌంట్ చేస్తున్నాను చూడండి. మొత్తం ఒక బాక్స్కి వచ్చేసి 10 పీసెస్ అయితే వస్తాయి. సో ఇప్పుడు పైన నేను చూపిస్తున్నాను చూడండి, ఇదైతే రుచి గోల్డ్ అనమాట. సో మనం ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. రుచి గోల్డ్ నేమ్ అయితే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనం బయట కొన్నప్పుడు తెలుసుకోవాలి కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు ఇంకా గ్రాసరీస్ కూడా చూపిస్తాను చూడండి. అంటే మంత్ మొత్తం ఇవే సరిపోతాయంటే కొన్ని ఐటమ్స్ అయితే సరిపోతాయి, ఏదో 1 or 2 items అయితే తక్కువ వస్తాయి. సో అవి మాత్రం బయట తెచ్చుకోవచ్చు. కాకపోతే మనకి పీజీలో ఉండే జనాలను బట్టి మేము ఆర్డర్ చేసుకుంటాం. సో ఇవైతే ఎనఫ్ అనమాట. ఏదో 1 or 2 miss అయితే కనుక బయట తెచ్చుకోవచ్చు, కానీ మొత్తం బయట తెచ్చుకుంటే కనుక మనకు అమౌంట్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ అవుతుంది. సో గ్రాసరీస్ కాస్ట్ అయితే కనుక చాలా అంటే చాలా తక్కువ పడ్డాయి. మీరు కంపారిజన్ చేసుకోండి బయట షాప్లోకి పీకే స్టోర్కి, వాళ్ళ మొత్తం ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఇస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను పసుపు ఆర్డర్ చేశాను. సో ఈ పసుపు లాస్ట్ టైం కూడా ఆర్డర్ చేశాను, చాలా అంటే చాలా బాగుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో అందుకోసమని మీకు ఒకసారి వీడియో చేసి పెడదామని చేస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి టేస్టింగ్ సాల్ట్ అనమాట. సో దీన్ని దేనికి యూజ్ చేస్తామంటే egg fried rice, veg fried rice ఎక్కువ వేసుకుంటాం, బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లీఫ్ అనమాట, బిర్యానీ ఆకు అంటాం. సో అది ఆర్డర్ చేశాను. ఇదైతే చాలా తక్కువ కాస్ట్ పడింది, ఒక చిన్న ప్యాకెట్ 10 రూపీస్ పడుతుంది. ఇంత వచ్చేసి నాకు 80 రూపీసే పడింది. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఐటమ్స్ చూపిస్తాను చూడండి మీకు. అండ్ నెక్స్ట్ ఇది కసూరి మేతి.
సో దీన్ని వచ్చేసి ఏదైనా ఫ్రై కానీ చికెన్ ఫ్రైకి అలా యూస్ చేసుకుంటాం. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం చాలా ఫుడ్ ఏదైనా ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తూ ఉంటారు కదా కసూరి మేతని, అది ఇదేనండి. ఇది కూడా తక్కువ కాస్ట్ పడింది. సో దీన్ని మేము ఏమంటామంటే రాజ్మా అంటాం. సో మన సైడు చిక్కుడు గింజ విత్తనాలు ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటాయి. సో హిందీ నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ఇవే లైక్ చేస్తారండి. ఆలు పరాటాలకి ఆ రాజ్మా అనేది బాగా మంచి కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కందిబ్యాలు. సో బయట వచ్చేసి 200 అలా ఉన్నాయి, కానీ ఇక్కడ వచ్చేసి 170 ప్లస్ పడ్డాయి నాకు. సో బెటర్ అనిపించింది. సో అందుకే ఆర్డర్ చేసాను. అయితే ముందుగానే మన కాస్ట్ అయితే అడిగితే చెప్తారు. సో ప్రతి ఒక్కటి మనం అడగలేం కదా, సో అందుకోసమని వీడియో అయితే చేస్తున్నాను. Don't miss it అండి. అండ్ నెక్స్ట్ దీన్ని రెడ్ చెన్నా అంటాం. సో మన లాంగ్వేజ్లో అయితే కనుక ఏమంటామంటే శనగలు అంటాం. సో ఇక్కడ వచ్చేసి రెడ్ చెన్నా అంటారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూపిస్తాను చూడండి, ఇది వైట్ చెన్నా. సో వైట్ చెన్నా ఈవినింగ్ టైము పుల్కా చేస్తాం కదా, దాంతోకి మంచి కాంబినేషన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో ఫుడ్ కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఏంటంటే బఠానీ అనమాట. సో ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే. సో ఏదైనా వెజ్ పలావ్ అలా చేసినప్పుడు అవి యూజ్ చేస్తాం. సో లాస్ట్ అయితే ఒకే ఒక ఐటమ్ మిగిలిపోయింది. అదేంటంటే ఇది వచ్చి ఇవి మామూలుగా దోశలోకి మనం వేసుకుంటాం కదండి, అవి దోశలోకి చట్నీ చేసుకుంటాం కదా, ఇవి తెల్లపప్పులు. సో ఇవి కూడా తక్కువ కాస్టే పడ్డాయి. అండ్ ప్రతి ఒక్కటి కాస్ట్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను లాస్ట్లో. సో అదే పనిగా అతన్ని అడిగి వాళ్ళ కోడ్ లాంగ్వేజ్ మనకైతే అర్థం కాదు. సో అదే పనిగా మీకోసం అని నేను రాసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ మూంగ్ దాల్ అనమాట. సో ఇవేంటివంటే ఉద్దిబ్యాలు, మా సైడు హిందీలో అయితే మూంగ్ దాల్ అంటారంట. సో ఈ ఉద్దిబ్యాలు కూడా సో బయట వచ్చేసి 160 రూపీస్ అండి ఈ ఉద్దిబ్యాలు నేను తీసుకొచ్చాను. కావాలంటే మీ సైడ్ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి, 160. కానీ ఈ పీకే స్టోర్లో ఎంత పడ్డాయో మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీకు ఏం చూపిస్తున్నాను అంటే వీటి కాస్ట్. సో వీటి కాస్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, రుచి గోడు ఫస్ట్ది వచ్చేసి రుచి గోడు అనమాట. ఆ రుచి గోడు వచ్చేసి మొత్తం 10 ప్యాకెట్స్ వచ్చాయి కదా. సో మొత్తం ఆ 10 ప్యాకెట్స్ కలిపి ఒక బాక్స్ అనమాట. సో ఆ బాక్స్ చూడండి, బాక్స్ అని ఉంది కదా. సో ఆ బాక్స్ నెక్స్ట్ లాస్ట్ నేను మొత్తం వచ్చేసి 3 బాక్స్ ఆర్డర్ చేశాను. సో 3 బాక్స్ వచ్చేసి నాకు ఎంత పడ్డాయంటే 2655, అంటే ఒక్కొక్క బాక్స్ 885 రూపీస్. సో ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకోండి, ఒక్కొక్కటి మినిమం 100 రూపీస్ వేసుకున్నా కానీ సో ఎంత తక్కువ అమౌంట్ పడిందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆట అనమాట. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండిని అలాగే పిలుస్తాం. సో అందరూ పుల్కాలకి యూజ్ చేసేది ఇదే అనమాట. సో అది వచ్చేసి 1810 రూపీస్ పడింది. ఒకటి మాత్రమే ఆర్డర్ చేశాను. వీటిలో 30 కేజెస్ కూడా ఉంటాయి, 50 కేజెస్ అండి ఇది, అందుకే 1810 రూపీస్ పడింది. మీకు ఇష్టమైతే 30 30 kgs కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అట్ the same time మీ ఇంట్లోకి కూడా గ్రాసరీస్ కావాలంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో మీకు కావాల్సిన 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ ఆర్డర్ చేసుకోవచ్చు. 1 or 2 times, 1 or 2 items అయినా కానీ డెలివరీ చేస్తారు. అండ్ నెక్స్ట్ నేను వచ్చేసి ఇక్కడ వచ్చేసి మిగతా ఐటమ్స్ చూపిస్తున్నాను చూడండి. సో లాంగ్వేజ్ అయితే నాకైతే అసలు అర్థం కాలేదు, సో అందుకని నేను పెన్తో రాసుకున్నాను. సో పైన చూడండి, FG అంటే ఫస్ట్ వచ్చేసి తుఫాన్ పికిల్ అంట అది. సో తుఫాన్ పికిల్ 5 kgs order చేశాను. మొత్తం ఒక బాక్స్ వచ్చింది. అది వచ్చేసి నాకు ఎంత పడి, ఇది మ్యాంగో పికిల్, అన్ని పికిల్స్ ఉంటాయండి. సో ఇది వచ్చేసి 285. ఒక హాఫ్ కేజీ తీసుకోవాలంటే మ్యాంగో పికిల్ 80 రూపీస్ అని తీసుకుంటున్నారు, కానీ ఇందులో వచ్చేసి 285 పడింది. సో బెటర్ అనిపించింది. పికిల్ కూడా లాస్ట్లో మీకు చూపిస్తాను. నెక్స్ట్ తెల్లపప్పులు అంటాం కదా చట్నీకి, అవి 4 kgs order చేశాను. ఒక్క కేజీ వచ్చేసి 107. సో 4 kgs వచ్చేసి నాకు 428 పడ్డాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోదా మూంగ్ దాల్ అనమాట, అంటే దోశకు వేసుకుంటాం కదా అవి వచ్చేసి 4 kgs order చేశాను. ఒక్కొక్క కేజీ 121 రూపీస్, అంటే మనకి బయట వచ్చేసి 160 రూపీస్, అంటే కేజీ పైన 60 రూపీస్ 40 రూపీస్ తక్కువ పడ్డాయి. సో అదైతే కనుక చాలా చాలా బెటర్, ఎందుకంటే పీజీలో మనం ఎప్పుడైనా తగ్గించుకోవాలని చూస్తాం కదా, సో బల్క్గా ఆర్డర్ చేస్తాం కాబట్టి వాళ్ళు కొంచెం తక్కువ ప్రైస్కి ఇస్తారు. అండ్ 484. ఒకవేళ మీరు సింగిల్గా 1 కిలో తీసుకున్నా కానీ ఇలాగేనండి, పీజీ కాకపోయినా హోమ్కైనా కానీ ఇదే కాస్ట్ వేస్తారు. అండ్ వచ్చేసి నెక్స్ట్ రెడ్ చనా, అదే శనగలు అంటాం కదా మనం, సో అవి వచ్చేసి 2 kgs, ఒక్కొక్క కేజీ 84 రూపీసే అండి. సో 2 kgs 168 పడ్డాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాజ్మా, ఈ 4 రూపీస్ అంటే చాలా కొంచెం బెటరే కదండి. అండ్ నెక్స్ట్ రాజ్మా అండి, అదే చూపించాను కదా నేను, అవి చిక్కుడుకాయ గింజలు వచ్చేసి అలా ఉంటాయని. అది ఒక్కొక్క కిలో వచ్చేసి 134. ఇది మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువే ఎక్కడైనా సరే నేను చూశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద వచ్చేసి వైట్ చన్నా, అంటే తెల్ల శనగలు అంటాం కదా, 2 kilos order చేశాను. అది వచ్చేసి 113 అనమాట, ఒక్కొక్క కిలో 113. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 kilos వచ్చేసి 226 రూపీస్ పడ్డాయి నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద వచ్చేసి మెంతి, అదండి కసూరి మేతి అని చెప్పాను కదా. సో ఆ కసూరి మేతి అనేది నాకు ఎంత ఒకే ఒక ప్యాకెట్ ఆర్డర్ చేశాను, అది 63 రూపీసే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అజినమోటో అంటే టేస్టింగ్ సాల్ట్ అనమాట. సో అది వచ్చేసి ఒకే ఒక ప్యాకెట్, అది 75 రూపీస్ పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టర్మరిక్ పౌడర్ అంటే పసుపు ప్యాకెట్ అండి. సో పసుపు ప్యాకెట్ నేను బయట కూడా చూశాను, ఒక్కొక్కటి వచ్చేసి 150 రూపీస్, కానీ ఇక్కడ వచ్చేసి నాకు ఒక్కో ప్యాకెట్ 138 రూపీసే పడింది. సో ఇదైతే చాలా చాలా బెటర్. పసుపు మన ఇంట్లో దగ్గర చాలా యూజ్ చేసుకుంటాం కదా ఎక్కువగా, ఇది చాలా బెటర్ అండి. కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీపీ ఇదేంటో నాకు కూడా అర్థం కాలేదండి. అండ్ నెక్స్ట్ పీ లీఫ్ అంటే మనము దాంతో వేసుకుంటాం కదండి మామూలుగా. ఆ బిర్యానీ ఆకు వచ్చేసి నాకు 500 గ్రామ్స్ 160 రూపీస్ పడింది. చాలా తక్కువ కాస్ట్ కదా. సారీ, 160 రూపీస్ అంటే 500 గ్రామ్స్ 160 అంట, నాకు వచ్చేసి 80 రూపీసే పడింది. అండ్ నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసి కందిబ్యాల్ అనమాట. సో కందిబ్యాల్ వచ్చేసి 1 కేజీని ఆర్డర్ చేశాను, 170 రూపీస్. సో 170 అంటే చాలా చీపే కదండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలన్నా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ నోటిఫికేషన్ ఇచ్చినా కానీ వెంటనే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో మీకు పికిల్ అనేది ఎలా ఉందని కూడా చూపిస్తాను. ఇలాగే కాదు, పీజీస్కే కాదండి, మీకు హౌస్కే కూడా ఇంకా ఏమైనా గ్రాసరీస్ కావాలంటే కనుక తీసుకోండి. అండ్ వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ అంతా మనం ఏ యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు కింద వాళ్ళ ఫోన్ నెంబర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. మీరు కాల్ చేసి మీ ఇంటి అడ్రస్ చెప్తే చాలు, డైరెక్ట్గా మీ ఇంటికి డోర్ డెలివరీ ఇస్తారు. అండ్ ఇప్పుడు నేను పికిల్ అయితే చూపిస్తున్నాను చూడండి. పికిల్ కూడా చాలా బాగుంది, జస్ట్ now ఇప్పుడే వచ్చింది. సో ఈ మ్యాంగో పికిల్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, చాలా చాలా బాగా నచ్చింది. Thanks for watching.